ఇక ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. రెండు గంటలుగా తనని వాహనంలోనే తిప్పుతున్నారంటూ ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తనని ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పాలంటున్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అయితే అదుపులోకి మాత్రమే తీసుకున్నామని పోలీసులు చెప్తున్నారు. బీజేవైఎం అసెంబ్లీ ముట్టడికి మహేశ్వర్ రెడ్డి మద్దతిచ్చారు. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలుపుతుంటే అసలు అరెస్టులు చేయడం ఏంటంటూ మహేశ్వర్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిరసనకు అనుమతి తప్పనిసరి అన్న పోలీసులు అనుమతి లేకుండా వచ్చారు గనకనే అందరినీ అడ్డుకున్నామని చెప్తున్నారు. అసెంబ్లీ ఎదుట ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. తనని రెండు గంటలుగా వాహనంలో తిప్పుతున్నారంటూ మహేశ్వర్ రెడ్డి కాస్త అసహనాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తనని ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పాలంటూ ఆయన డిమాండ్ చేశారు. అయితే పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయలేదు, కేవలం అదుపులోకి మాత్రమే తీసుకున్నామని చెప్తున్నారు. బీజేవైఎం అసెంబ్లీ ముట్టడికి ఆయన మద్దతు తెలపడంతో పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే తాము ప్రజాస్వామ్యబద్ధంగానే నిరసన తెలుపుతుంటే ఇలా అరెస్టులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. అయితే నిరసనలకు అనుమతి లేదు అంటున్నారు పోలీసులు.
నన్ను అసెంబ్లీకి వెళ్లకుండా డిటెన్షన్ చేసి హైదరాబాద్ రోడ్లని తిప్పుకుంటే ఇక్కడ తీసుకొచ్చారు కదా, దేనికోసం తీసుకొచ్చారు? ఎఫ్ఐఆర్ కాపీ ఉంటే ఇవ్వండి, ఏమైనా అరెస్ట్ వారెంట్ ఉంటే చూపియండి.
నా ముందు నుంచి పైన పడితే ఎట్లా ఆగండి
కూర్చుంటాను. మీరు నన్ను అసెంబ్లీకి వెళ్లకుండా ఇలా అడ్డుకున్నారు మీరు. నేను I just came to understand.
sir మీ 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 మీ
మీరు ఏం అడ్డుకోలేదు సార్, ఎవరిని ఏం అడ్డుకోలేదు,
నేను వచ్చింది ఏంది? నేను దేనికోసం వచ్చాను?
అది కాదు సార్, ఇన్ని రోజుల నుంచి ఎవరు అడ్డుకోలే కదా సార్.
నేను దేనికోసం వచ్చాను?
మీతో పాటుగా అసెంబ్లీని
ఈరోజు ప్రజాస్వామ్య
సార్.
చాలా మంది వచ్చారు కాబట్టి
మీరు వాళ్ళ వెహికల్కి వాళ్ళతో పాటు కలిసి ఉన్నారు, వాళ్ళ పోయేటోళ్ళని ఆపిరు సార్ మీరు, అందుకనే అలా చేయాల్సి వచ్చింది.
ప్రజాస్వామ్య ఏమిది ఏమిది దేనికోసం? ఇదేం ఇదేం అరాచకం అండి?
మీరు కూర్చోండి సార్, ప్లీజ్ మీరు కూర్చోండి సార్.
ఇదేంది? ఇది మనం మేము డెమోక్రసీలో ఉన్నామా? ఎక్కడున్నాము?
డెమోక్రసీలో ఉన్నాం సార్ మనము, హండ్రెడ్ పర్సెంట్ డెమోక్రసీలో ఉన్నాం సార్.
ఉంటే మరి ఏంది ఇది? ఇదేం అరాచకము, ఇదేం అరాచకము.
ప్లీజ్ కూర్చో. అరే సార్,
కేవలం మీరు ప్రభుత్వం చెప్పినట్టు చేస్తే కాదు కదా, మీరు అర్థం చేసుకోవాలి కదా.
లేదు సార్, సార్ మీరు మీరు కూర్చోమంటున్నాను కదా.
ఈ రోజు ఈ రోజు వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో యువ నాయకులు యువ నాయకులు వచ్చి ప్రొటెస్ట్ చేస్తే
ప్రజాస్వామ్య పద్ధతిలో అది కాదు సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో సార్ పర్మిషన్స్ ఉంటాయి సార్. ప్రజాస్వామ్య పద్ధతిలో పద్దానికి పర్మిషన్స్ ఉంటాయి.
ఏం లేదు. మీరు మీరు అరే మేము మేము when I come to understand no no when అది ఇదండి Sanjay Sanjay Kumar గారు A But
పర్మిషన్ తీసుకొని రావాలి sir, permission తీసుకొని రావాలి కదా. ప్రజాస్వామ్య పద్ధతి ఎక్కడ sir? They are not following the democratic way sir, they are not following the democratic way sir. కాబట్టి మేము తీసుకురావాల్సి వచ్చింది, వాళ్ళని వాళ్ళని ఆపుదల చేయాల్సి వచ్చింది అంతే సార్.
అవును అవునండి అవునండి.
ప్రతి దగ్గర జరుగుతుంది సార్ ఇది
ఇప్పుడు ఒకవేళ ఒకవేళ వాళ్ళు ఏమైనా చేస్తే నేను ప్రొటెక్ట్ చేయడానికి వచ్చాను.
సార్. అది కాదు సార్, సార్ మీ మీ మీ
నేను అక్కడ రెస్క్యూకి వచ్చాను. వన్ అవర్ తిప్పారు కదా,
తీసుకెళ్తాం సార్, లేదు సార్,
లేదు సార్,
దేనికోసము? గంట సేపటి నుంచి నన్ను ఈరోజు హైదరాబాద్ రోడ్లని తిప్పారు కదా,
అది ప్రొటెస్ట్ ప్రోగ్రామ్ వాళ్ళతో పాటు.
లేదు సార్, కూర్చోండి సార్,
మరి ఏ సెక్షన్లో అరెస్ట్ చేశారు? దేనికోసం అరెస్ట్ చేశారు?
ప్లీజ్ సార్, కూర్చోండి
నేను నేను అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందామని వస్తే నన్ను ఈ రకంగా మ్యాన్ హ్యాండిల్ చేసి నన్ను ఇష్టానుసారంగా ఒక రౌడీ షీట్ ఎత్తినట్టు ఎత్తి నన్ను జీప్లో పడేసి రెండు గంటల నుంచి నాకు రోడ్ల మీద తిప్పుతున్నారంటే ఇదేం పద్ధతి, ఇదేం ప్రజాస్వామ్యం అంటున్నా.
sir, please sir, please sir, please sir, please ఆఫీస్కి తీసుకెళ్తున్నాం సార్.
ఆఫీస్ ఎందుకు అరెస్ట్ చేసి ఆఫీస్ తీసుకెళ్ళడం ఏంది?
లేదు అరెస్ట్ చేయలేదు సార్, మిమ్మల్ని ఎవరు అరెస్ట్ చేశారు సార్?
అరెస్ట్ చేయకుండా ఎందుకు మరి
అరెస్ట్ ప్రివెంటివ్ అరెస్ట్ వాళ్ళందరినీ తీసుకున్నాం సార్, మిమ్మల్ని కాదు.
మరి నన్ను అరెస్ట్ చేయకుండా ఎందుకు తిప్పారు హైదరాబాద్లో?
లేదు సార్,
బోయినపల్లి అని చెప్పి సికింద్రాబాద్ నుంచి బోయినపల్లి అని చెప్పి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకొని ఇక్కడ సీసీఎస్ తీసుకొచ్చారు.
సార్ మీరు కూర్చోండి సార్, ప్లీజ్ సార్, మీరు మీరు కూర్చోండి సార్, సార్ మీరు కూర్చోండి సార్, ప్లీజ్ మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్, సార్ మహేశ్వర్ సార్.
నేను ఒకటే అడుగుతా ఉన్నాను నేను ఒకటే అడుగుతా ఉన్నాను దేనికోసం అరెస్ట్ చేస్తా ఉన్నారు? ఈరోజు కారణం ఏంది? ఈ రకంగా మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంది?